నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమేంద్ర రెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం గత వీడియోలో 4th class సంబంధించి పార్ట్ 1లో మొదటి 4 లెసన్కి సంబంధించిన మనము ప్రక్రియ, ఇతివృత్తం, ఆ కవికి సంబంధించిన కోడింగ్ అనేది సింపుల్గా చూసామండి. మరి ఇక్కడ ఈ వీడియోలో మిగిలిన పాటలకు సంబంధించి మనం ప్రక్రియ, ఇతివృత్తం, కవులకు సంబంధించి కోడింగ్ రూపంలో నేర్చుకోవడం అనేది జరుగుతుందండి. మరి అదేవిధంగానే tet, అలాగే మన జరిగిన అన్ని tet ఎగ్జామ్లో మన శ్రీ కృషి పబ్లికేషన్ మెటీరియల్లోంచి 100% మార్క్ జరిగిందండి. మరి మన పుస్తకాలు కావాల్సిన వారు 6300878497, అదేవిధంగానే 9182881240 నెంబర్లు అయితే సంప్రదించండి. సో మన శ్రీ కృషి పబ్లికేషన్ ద్వారా తెలుగు కంటెంట్ గ్రామర్ ఒక పుస్తకంలో ఉంటుంది. ఒకవేళ ఓన్లీ గ్రామర్ మాత్రమే సపరేట్ కావాలనుకున్న వాళ్ళు కూడా గ్రామర్ అనేది సపరేట్గా కూడా ఉందండి. సో తెలుగు మెథడాలజీ పుస్తకం, తెలుగు వ్యాకరణం, తర్వాత తెలుగు బిట్ బ్యాంక్ పుస్తకం, తర్వాత ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి మాట్లాడుకుంటే ఓన్లీ ఎస్జిటి వాళ్ళకైతే ఆల్ మెథడ్స్ అంటే try method, English method, Telugu method కలిపి బిట్ బ్యాంక్ రిలీజ్ చేసామండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ను కూడా మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో కావాల్సిన వారు మన నెంబర్లను అయితే సంప్రదించండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే ఈ 4th క్లాస్లో ఐదో లెసన్ ఏంటమ్మా అంటే సత్య మహిమ అండి. మరి ఈ సత్య మహిమ యొక్క పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే గేయకథ. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే నైతిక విలువలు. మరి ఈ పాఠ్యాంశం రాసిన కవి ఎవరమ్మా అంటే అవధాని రమేష్ గారిని చెప్పడం అనేది జరుగుతుంది. మీరు 4th క్లాస్లో పరిశీలించుకుంటే ఫస్ట్ లెసన్ గేయం, రెండో లెసన్ కథ, మూడో లెసన్ గేయం, నాలుగో లెసన్ కథ. మరి ఇక్కడ ఐదో లెసన్ పరిశీలించుకుంటే ఏముంటుంది సార్ అంటే గేయ కథ అనేది ఉండడం అనేది జరుగుతుందండి. అయినా మనం ఒక సింపుల్ కోడింగ్ చూద్దాం సార్. మరి ఏంటమ్మా అంటే మరి అవధానంతో అండి. సో ఇక్కడ అవధాని రమేష్ అన్నాడు కాబట్టి మరి అవధానముతో ఏ కథలు వినాలా? గేయ కథలు వింటే నైతిక విలువలు మరియు సత్య మహిమ గురించి తెలుస్తుంది అని గుర్తుపెట్టుకోండి. సో కోడ్ చూసుకోండి మాస్టర్ గారు, జస్ట్ సింపుల్ అమ్మా, జస్ట్ రాసుకోండి. అవధానంతో మరి ఏ కథలు వినాలా? గేయ కథలు వింటే అండి. సో అవధానంతో గేయ కథలు వింటే నైతిక విలువలు మరియు సత్య మహిమ గురించి తెలుస్తుంది అని గుర్తుపెట్టుకుంటే చాలమ్మా. సో అవధానంతో నైతిక గేయ కథలు వింటే నైతిక విలువలుగామా సత్య మహిమ గురించి తెలియడం అనేది జరుగుతుంది అని గుర్తుపెట్టుకుంటే సింపుల్గా గుర్తుంటుందండి, జస్ట్ సింపుల్ అమ్మా. సో అవధానంతో గేయ కథలు వింటే నైతిక విలువలు మరియు సత్య మహిమ గురించి తెలుస్తుంది. అవధానంతో అంటే అవధాని రమేష్, గేయ కథలు అంటే గేయ కథల ప్రక్రియ, మరి నైతిక విలువలు అంటే నైతిక విలువలు ఇతివృత్తము, మరి సత్య మహిమ గురించి తెలుస్తుంది అంటే సత్య మహిమ అనేది పాఠ్యాంశంగా చెప్పుకుంటామండి. So close. మరి నెక్స్ట్ ఏంటమ్మా అంటే ఆరో లెసన్ ముగ్గుల్లో సంక్రాంతి అండి. మరి ముగ్గుల్లో సంక్రాంతి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి?
వ్యాసము అని చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా? సంస్కృతి సాంప్రదాయాలు అని చెప్పుకుంటామండి. సో ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే జస్ట్ సింపుల్గా అంతే. ఏమని సార్ అంటే సంక్రాంతి వ్యాసంలో అండి. ఏంటమ్మా? సంక్రాంతి వ్యాసంలో దేని గురించి చెప్తున్నారు? సంస్కృతి గురించి చెబుతున్నారు అని గుర్తుపెట్టుకో. సింపుల్ అండి, జస్ట్ చూస్తే గుర్తుండదు. ముగ్గులో సంక్రాంతి లెసన్, ప్రక్రియ వ్యాసము, ఇతివృత్తం ఏంటి సార్ అంటే సంస్కృతి సాంప్రదాయాలు. ఎలా గుర్తుపెట్టుకుంటాం సార్ అంటే సంక్రాంతి వ్యాసంలోనన్న. సో సంక్రాంతి వ్యాసంలో దేని గురించి చెప్తున్నారు? సంస్కృతి గురించి చెబుతున్నారు అని గుర్తుపెట్టుకుంటే చాలండి. సో సంక్రాంతి వ్యాసంలో సంస్కృతి గురించి చెబుతున్నారు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుండడం అనేది జరుగుతుంది. పద్యరత్నాలు అండి. మరి పద్యరత్నాలు, శతక మధురిమ ఇలాంటి లెసన్ అనేది కూడా మీకు తెలిసే ఉంటుంది. ప్రక్రియ పద్యం ఉంటుంది. ఇతివృత్తం ఏంటమ్మా అంటే నైతిక విలువలు అనేది ఇతివృత్తంగా ఉంటుందండి. మరి ఎయిత్ లెసన్ చూద్దాం నాన్న. మరి ఎయిత్ లెసన్ ఏంటమ్మా అంటే బారిస్టర్ పార్వతీశం అండి. మరి బారిస్టర్ పార్వతీశం అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే కథనము. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే హాస్యము. మరి బారిస్టర్ పార్వతీశం అనే పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే మొక్కపాటి నరసింహ శాస్త్రి గారిని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఎలా గుర్తుపెట్టుకుంటాం సార్ అంటే చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఏమని సార్ అంటే భారీ అండి, ఇక్కడ బారిస్టర్లో ఉంది కదండి. సో భారీ మొక్కలపై అండి, ఏంటన్నా భారీ మొక్కలపై ఉండే కథనాలు హాస్యము తెప్పిస్తాయి అని గుర్తుపెట్టుకోండి. సో చాలా సింపుల్ అండి. ఏంటమ్మా? భారీ మొక్కలపై అమ్మా. సో భారీ మొక్కలపై ఉండే కథనాలు దేన్ని తెప్పిస్తాయి? హాస్యాన్ని తెప్పిస్తాయి అని గుర్తుపెట్టుకుంటే చాలండి. సో సింపుల్ అమ్మా, జస్ట్ ఒకే లైన్లో భారీ మొక్కలపై ఉండే కథనాలు హాస్యాన్ని తెప్పిస్తాయి. భారీ అంటే బారిస్టర్ పార్వతీశము, మొక్కలపై అంటే మొక్కపాటి నరసింహశాస్త్రి. భారీ మొక్కలపై ఉండే కథనాలు అన్నాం. కథనము అనేది ప్రక్రియ, దేన్ని తెప్పిస్తాయి? హాస్యాన్ని తెప్పిస్తాయి అన్నాం. హాస్యము అనేది ఇతివృత్తంగా చెప్పుకుంటామండి. మరి నైన్త్ లెసన్ ఏం నాన్న ఇక్కడ అంటే రాజు కవి అండి. మరి రాజు కవి అనేటువంటి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే పద్యకథ. ఇతివృత్తం ఏంటమ్మా అంటే సామాజిక అంశము. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే గుర్రం జాషువా గారిని చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అని పరిశీలించుకుంటే ఎవరండి? రాజుగాడక్క. మరి ఈ రాజుగాడు దేనిపైన వెళ్తున్నాడు? గుర్రం పైన వెళుతున్నాడండి. సో రాజుగాడు గుర్రం పైన వెళుతూ సామాజిక అంశాలన్నింటినీ మరి ఎక్కడ చదువుతున్నాడు సార్ అంటే పద్యకథలలో చదువుతున్నాడు అని గుర్తుపెట్టుకో. జస్ట్ సింపుల్గా రాజు గుర్రం పైన వెళుతూ సామాజిక అంశాలన్నీ పద్యకథల రూపంలో చదువుతున్నాడు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తున్నది. రాజు అంటే రాజు కవి. రాజు దేనిపైన? గుర్రం పైన వెళ్తున్నాడు అంటే గుర్రం జాషువా కవి. మరి గుర్రం పైన వెళ్తూ ఏం చేస్తున్నాడు? సామాజిక అంశాలు, మరి సమాజంలో ఉంటున్న అంశాలన్నీ గురించి మరి ఏ రూపంలో వింటున్నాడు? పద్యకథ రూపంలో తెలుసుకుంటున్నాడు, లేదా పద్యకథ రూపంలో వింటున్నాడు, లేదా పద్యకథ రూపంలో చదువుతున్నాడు. ఏదో ఒక విధంగా గుర్తు అయితే పెట్టుకోవచ్చండి. సో రాజు గుర్రం పైన వెళుతూ సామాజిక అంశాల గురించి పద్యకథల రూపంలో వింటున్నాడు. సో